మంత్రాలయంలో జనసేన పార్టీ నాలుగు మండలాల నాయకులతో కార్యకర్తలతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జనసేన నాయకులు కొన్ని విమర్శలు చేశారు. వాటికి నాయకులు కార్యకర్తలు స్పందించి వివరణ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యేగా మంత్రాలయం నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయాను. జనసేన పార్టీ అధిష్టానం ఆదేశం ఏమిటంటే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వారే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతారని చెప్పారు. తాను అప్పటి నుంచి మంత్రాలయం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ప్రతి గ్రామంలో పర్యటించి కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేసి కార్యకర్తలను చైతన్యపరిచి పార్టీని బలోపేతం చేశాను. కొన్ని గ్రామాల్లో జనసేన పార్టీ జెండా ఎగురవేశాను. నియోజకవర్గ ఇన్ఛార్జీలకు అంతకుముందు లెటర్ ప్యాడ్లు ఏమిచ్చినా అనంతరం నవంబర్ రెండు వేల ఇరవై మూడు పద్నాలుగు నియోజకవర్గాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ లీడర్స్గా అధిష్టానం లెటర్ ప్యాడ్స్లో పంపడం జరిగింది. మిగిలిన పదమూడు నియోజకవర్గాల్లో లేని సమస్య మంత్రాలయం నియోజకవర్గంలోనే ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఆ నియోజకవర్గాల్లో వాళ్ళు ఇన్ఛార్జీలుగా కొనసాగుతున్నారా లేదా? నేను నా పైన వాళ్లకు ఫోన్ చేయడం జరిగిందని, మీరు ఇన్ఛార్జ్ కాదని ఎవరు చెప్పారని అన్నారు. కౌతాళం గ్రామం నుంచి పెద్ద సంఖ్యలో మంత్రాలయానికి వచ్చి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరారు. సులేకేరి గ్రామం నుంచి కూడా వచ్చిన ప్రజలు జనసేన పార్టీలో చేరారు. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో జనసేన పార్టీ ఆశయాలను మెచ్చి పార్టీలో చేరామని, ఇక నుంచి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి అండగా ఉండి పార్టీ పటిష్టత కోసం కృషి చేస్తామని తెలిపారు.
లీడర్లు అయితేనేమి చాలా మంది కూడా చాలా కృషి చేశారు. గెలుపునకు చాలా వాళ్ళ శక్తివంతన లేకుండా కృషి చేశారు. ఇకపోతే ముఖ్యమైన క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఎవరైనా మా కార్యకర్తలు కూడా చాలా మంది కూడా నాయకులు చెప్పిన దానికి మా కార్యకర్తలే జవాబు ఇవ్వడం జరిగింది. ఇంకా ఫైనల్ గా నేను మీకు చెప్పదలుచుకున్నది ఏమంటే, మా మంత్రాలయం నియోజకవర్గంలో ఉండే నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, క్రియాశీలక సభ్యులైతేనేమి, ప్రతి ఒక్కరికి నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. అది ఏమిటంటే, నవంబర్ నెల ఇరవై మూడో తారీఖున పార్టీ ఒకటి ఆదేశించింది. ఏమని ఆదేశించింది? పద్నాలుగు నియోజకవర్గాల కాన్స్టిట్యున్సీ లీడర్స్ అనేది ఒకటి మాకు లెటర్ ప్యాడ్లో ఇంటికి రావడం జరిగింది. అది మేము దాని ప్రకారంగా మేము నడుచుకుంటున్నాము. కాబట్టి నా ఒక్క నా ఒక్కడే కాదు, ఇక్కడ మంత్రాలయ నియోజకవర్గం ఒకటే కాదు, పద్నాలుగు నియోజకవర్గాల్లో ఈ ఇప్పుడు దీంట్లో పేపర్లో ఎవరైతే ఉన్నారో వాళ్లే ఇన్ఛార్జీలుగా కొనసాగుతున్నారు. ఈ పదమూడు నియోజకవర్గాల్లో లేని సమస్య మంత్రాలయంలో ఎందుకు వచ్చింది? కాబట్టి నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. అది మేము పద్నాలుగు నియోజకవర్గాల్లో మేము ఇన్ఛార్జీలుగా కొనసాగుతున్నాము. మేము కాన్స్టిట్యున్సీ లీడర్స్ అని దాంట్లో చెప్పిన ఇన్ఛార్జ్ అనే దాని అర్థము. కాబట్టి మేము ఆ ఇన్ఛార్జి ఇరవై మూడో తారీఖున మాకు లెటర్ ప్యాడ్లో కాన్స్టిట్యున్సీ లీడర్ ఇచ్చింది. దీనికి ఒక టైము కానీ ఒక లిమిట్ కానీ లేదు. మరి ఇది కంటిన్యూషన్ ఉంటుంది దీనికి, ఎందుకంటే ఇది ఫైనల్ లెటర్. అందరికి పద్నాలుగు నియోజకవర్గాల వాళ్ళకి కూడా ఇది ఇంతకుముందు ఏమి ఇచ్చినా కూడా మాఫీ. ఇది మాత్రం జనసేన పార్టీ నుంచి పార్టీ ఆదేశం ప్రకారంగా వచ్చిన లెటర్ ఇది. దీన్ని మీకు చూపిస్తున్నా. దీన్ని మీకు పత్రికా విలేకరుల ద్వారా, ఈ టీవీ ఛానల్స్ ద్వారా మీ అందరి మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. ఇకపోతే మన అందరూ కూడా నిన్న కొంతమంది ఏదో విమర్శించినా కూడా అది నేను పట్టించుకోవడం లేదు. కాకపోతే కొంతమంది నాయకులు వాళ్ళకి దేనివల్లనో ఒకవేళ అసంతృప్తి ఉండొచ్చు. నేను అందరు కూర్చొని మాట్లాడుకొని ఆ ప్రాబ్లమ్స్ రావడానికి రావడం జరిగింది. కానీ వాళ్ళు మన్ కౌతాళం మండలంలో ప్రతి ఒక్క నాయకుడు కూడా మనకు అందుబాటులో ఉండి ఇప్పటి నుంచి మనకు వాళ్ళు మనకు పార్టీకి పార్టీకి అంకిత భావంతో పనిచేసి వీళ్ళందరూ కూడా పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, మన జనసేన పార్టీకి కంకణబద్దులై కంకణబద్దులై వీళ్ళందరూ కూడా తప్పకుండా పార్టీ నుంచి చాలా మంది రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా నేను పత్రికా ముఖంగా పేర్లు నేను తెలియజేస్తాను, పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. నేను మీ అందరికి కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు చేరిన వాళ్ళకి కూడా చెప్పదలుచు చాలా మంది వచ్చారు. వాళ్ళందరినీ కూడా నేను పార్టీ కండువలేసి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను అండగా ఉంటా. ఏం సమస్య వచ్చినా నేను తీర్చడానికి నేను సిద్ధంగా ఉంటా. ఇప్పుడు ఈ సభాముఖంగా నేను చెప్పేది ఏమిటంటే, సులేకేర్ నుంచి కూడా రావడం జరిగింది. సులేకేర్ నుంచి రండి, సులేకేర్ నుంచి కూడా రావడం జరిగింది. కౌతాళం టౌన్ నుంచి కూడా రావడం జరిగింది. తర్వాత వీళ్ళందరూ కూడా తొందరలో మేము మీటింగ్ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున అభ్యర్థు అభ్యర్థులు అంటే చాలా మంది ప్రజలు మన పార్టీలోకి రావడానికి ఉవ్విళ్ళూరుతున్నారు. వాళ్ళందరికీ మరి సభ పెట్టి నేను తప్పకుండా వాళ్ళందరూ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తాను. ఇకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా అందరికీ నేను చెప్తున్నా ఒకే మాట, ఎందుకంటే వీళ్లను ఎప్పుడు కూడా నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను అండగా ఉంటా. నేను దాంట్లో వెనుకొచ్చే ప్రసక్తే లేదు. మన కోసిగి మండలం నుంచి వీరారెడ్డి ఉన్నాడు, తర్వాత పెద్దకడబూరు మండలం నుంచి బజార్ ఉన్నాడు, తర్వాత కౌతాళం మండలం నుంచి మన